Hi friends, please subscribe to Amaravathi Media and press the bell icon for more latest updates.
విమానం నడిపిన వైసీపీ మాజీ ఎమ్మెల్యే కేతిరెడ్డిలో ఈ టాలెంట్ కూడా ఉందా? వైఎస్ఆర్ కాంగ్రెస్ నేత మాజీ ఎమ్మెల్యే kethireddy venkatarami reddy సరికొత్త గెటప్లో కనిపించారు. ఈసారి ఆయన విమాన పైలట్గా కనిపించారు. హైదరాబాద్ నగరంలో విమానం నడుపుతూ గగనతలంలో విహరించారు. అందుకు సంబంధించిన వీడియోలు సోషల్ మీడియాలో పెట్టారు. అవి విపరీతంగా వైరల్ అవుతున్నాయి. నెటిజన్లు రకరకాలుగా కామెంట్లు పెడుతున్నారు. రాజకీయాలే కాదు, ఇటువంటివి కూడా ఉండాలని ఎక్కువ మంది అభిప్రాయపడుతున్నారు. ప్రస్తుతం సోషల్ మీడియాలో ఆ వీడియోలు హల్చల్ చేస్తున్నాయి. హైదరాబాద్ నగరంలోని ఓ ప్రైవేట్ జెట్ విమానంలో పైలట్గా కనిపించారు kethireddy venkatarami reddy. అచ్చం ట్రైనింగ్ తీసుకున్న పైలట్ మాదిరిగా విమానాన్ని హైదరాబాద్ గగన వీధుల్లో డ్రైవింగ్ చేసుకుంటూ ముందుకు సాగారు కేతిరెడ్డి. అందుకు సంబంధించిన వీడియోలను తన ఎక్స్ అకౌంట్లో పోస్టు చేశారు. ఏదో సరదాగా నేర్చుకున్నానని, విమానాన్ని నడపడం చాలా ఆనందంగా ఉందని చెప్పుకొచ్చారు. దీంతో కేతిరెడ్డి వెంకట్రామిరెడ్డికి అభినందనలు వెల్లువెత్తుతున్నాయి. నెటిజన్లు రకరకాల కామెంట్లు పెడుతున్నారు. ప్రస్తుతం ఇది వైరల్ అంశంగా మారింది. చిన్న వయసులోనే పొలిటికల్ ఎంట్రీ ఇచ్చారు kethireddy venkatarami reddy. తన తండ్రి అకాల మరణంతో రెండు వేల తొమ్మిదిలో ఎమ్మెల్యేగా పోటీ చేసి అసెంబ్లీలో అడుగుపెట్టారు. రాజశేఖర్ రెడ్డి ఎంతగానో ప్రోత్సహించారు. రాజశేఖర్ రెడ్డి అకాల మరణంతో కేతిరెడ్డి కుటుంబం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చేరింది. రెండు వేల పద్నాలుగు ఎన్నికలలో ఆ పార్టీ అభ్యర్థిగా పోటీ చేసిన కేతిరెడ్డి ఓడిపోయారు. రెండు వేల పంతొమ్మిదిలో రెండవసారి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున పోటీ చేసి విజయం సాధించారు. గెలిచిన నాటి నుంచి గుడ్ మార్నింగ్ ధర్మవరం పేరిట ప్రత్యేక కార్యక్రమాన్ని నిర్వహించేవారు. ఎమ్మెల్యే అంటే ఇలా ఉండాలి అన్న రీతిలో సోషల్ మీడియాలో వైరల్ అయ్యారు. దేశవ్యాప్తంగా అభిమానులను సొంతం చేసుకున్నారు. వాస్తవానికి ధర్మవరం నియోజకవర్గంలో కేతిరెడ్డి చేసిన కార్యక్రమాల దృష్ట్యా ఆయనకు ఓటమి ఉండదని అంతా భావించారు. కానీ అనూహ్యంగా రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలలో బీజేపీ అభ్యర్థి సత్యకుమార్ యాదవ్ చేతిలో ఓడిపోయారు. చివరి నిమిషంలో ధర్మవరం నియోజకవర్గాన్ని బీజేపీకి కేటాయించారు. సత్యకుమార్ యాదవ్ అభ్యర్థిగా మారారు. అయితే ఓటమిని ఊహించని కేతిరెడ్డి ఓడిపోయేసరికి తీవ్ర డిప్రెషన్లోకి వెళ్ళిపోయారు. ప్రజలకు మంచి చేస్తే తనను గుర్తించలేదని ఆవేదన వ్యక్తం చేశారు. గత కొద్ది రోజులుగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోని వైఫల్యాలను కూడా బయటపెట్టారు. కూటమి ప్రభుత్వంపై ఇప్పుడిప్పుడే విమర్శలు చేస్తున్నారు. ఒకానొక దశలో ఆయన జనసేనలోకి వెళతారని ప్రచారం జరిగింది. కానీ అటువంటిదేమీ లేకుండా పోయింది. అయితే ఇప్పుడు రిలాక్స్గా ఆయన విమానం నడుపుతూ కనిపించడం మాత్రం ఆకట్టుకుంటోంది.